మక్తల్ పట్టణ కేంద్రంలోని బీసీ బాలుర గురుకులంలో గత నెలలో విద్యార్థులతో కలిసి నిద్రించిన సమయంలో విద్యార్థులు ఫ్యాన్లు లేవని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో విషయం తెలుసుకున్న ఆయన అభిమానులు శ్రీహరి అన్న సేవా సమితి పేరిట బీసీ బాలుర గురుకులానికి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి చేతుల మీదుగా 20 సీలింగ్ ఫ్యాన్లను అందజేసి ఆయనపై ఉన్న అభిమానంతో పాటు సేవా గుణాన్ని చాటుకున్నారు. ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మక్తల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అన్ని గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు.
ప్రతి నెల ఒక గురుకులంలో పడుకుందామని నిర్ణయం చేసుకున్న తర్వాత మొదటి గురుకులాన్ని ఈరోజు మా ప్రిన్సిపల్ గారు ఇక్కడే ఉన్నారు. వారి దగ్గర ఎన్నుకోవడం మరి గోవర్ధన్ ఆయనకు ఆ రోజు మేము పడుకోవడం ఒక ఆలోచన విధానంతో మాతో పాటు ప్రిన్సిపల్ గారు కూడా పక్కన పడుకోవడం, సార్ నేను కూడా మీ దగ్గరనే ఉంటానని చెప్పి ఆ రాత్రి కమిషనర్ గారు కూడా మాతోనే పడుకోవటం, ఆ పిల్లల పరిస్థితులు చూసి ఆ రోజు పడుకున్నప్పుడు ఫ్యాన్లు లేనటువంటి విధానాన్ని చూసి మనసు చలించి ఏదైతే టౌన్ కాంగ్రెస్ పార్టీ యువకులంతా కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు కాబట్టి మా పెద్ద కాంగ్రెస్ తరఫున మా టౌన్ కాంగ్రెస్ సంబంధించిన యువకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పోతే ఇంకొక మాట, మా పేరు పెట్టడమే కాకుండా ఒక భగవంతుని పేరో లేకుంటే ఇంకో పేరో లేకుంటే ఇంకో పేరు పెట్టి చేయడం మంచిది, అది సరైనది కాదు. మీరు ఈ విధంగా మంచి మనసుతో చేస్తున్నందుకు భగవంతుడు మీకు ఇటువంటి మంచి మనసు మీకు మళ్ళీ ఇంత కలిగియాలి. మిమ్మల్ని చూసి ఇంకా చాలా మంది ఇన్స్పైర్ కావాలి. వాళ్ళు కూడా ప్రతి ఒక్క గురుకులాన్ని మనం వీలవుతే ఇక్కడ ఉన్న పెద్ద మనుషులతో కోరుతా ఉన్నా ఒకరోజు మాట్లాడుకొని ఒకరొకరు ఒక గురుకులం మన కాన్స్టిట్యూన్సీలో ఎన్ని ఉన్నాయో అన్ని ఒక గురుకులం ఒక ఇద్దరం కలిసి ఒకరం కలిసి ఒక గురుకులాన్ని అడాప్ట్ తీసుకుందాం. తీసుకొని అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు అదొకటి గురుకులం ఒకటి కాకుండా మిగతా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా చాలా కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ మధ్యమే ఒక పిలుపిచ్చిన, మరి ఈ శుభ సందర్భంగా ఆ పిలుపుని మీడియా ముందు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాలు 3 మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్లలో ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరూ చదువుకొని ఉంటారు. కాబట్టి నేను ఈ ప్రజాప్రతినిధులు లేదా ఒక స్థాయిలో వెలుగొంది పైకొచ్చి ఆర్థికంగా స్థిరపడినటువంటి అందరికి కూడా కోరిక కోరుతా ఉన్నా, మనమందరం కూడా మన చదివిన స్కూళ్ళలో ఆ స్కూళ్ళలో ఉన్నటువంటి స్థితిగతులు పరిస్థితులు బట్టి ప్రభుత్వం ద్వారా పరిపూర్ణంగా ఈసారి ఎవరు తెచ్చుకోలేని విధంగా అందరికంటే ఎక్కువ స్కూల్ డెవలప్మెంట్ కోసం 16-17 కోట్ల రూపాయలు ఈసారి తేవడం జరిగింది ఈ అకాడమిక్ ఇయర్కి. దీంతో పాటు ఎమ్మెల్యే ఫండ్స్ ఏవైతే వస్తాయో దాంట్లో 30% స్కూల్ డెవలప్మెంట్స్ కోసమే ఇస్తానని చెప్పేసి గతంలో మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఈరోజు కట్టుబడి ఉండడం జరిగింది. ఇది సరిపోదు కాబట్టి, ఇప్పుడున్న పరిస్థితుల్లో సరిపోదు కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మనం చదివిన స్కూళ్ళల్లో స్కూల్ స్థితిగతులు తెలుసుకొని, ఇదే పిలుపుగా నా తరఫు నుంచి మీ అందరితో కోరుతా ఉన్నా, మనం చదివిన స్కూళ్ళని బాగుపరచడానికి ఒక కమిటీయో లేకుంటే మీ ఆ చదివిన బ్యాచ్లో ముందుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్న స్కూల్స్ని, గురుకులాల్ని, కస్తూర్బాల్ని, ఇంకా ఇతరత్ర ఏమైతే స్కూల్ సంబంధించిన అంశాలు ఉన్నాయో ఈ అంశాలన్నింటినీ కూడా మనం చదువుతో వెనుకబడ్డాం కాబట్టి ఈ మౌలిక సదుపాయాలన్నీ కూడా మనం అంతా సమకూర్చి చదువులో మన పిల్లల్ని, మన మక్తల్ నియోజకవర్గ భవిష్యత్తుని దాసిదేనా ఇక్కడ మన మౌలిక మంచిగా చేయాలని ఒక మక్తల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని పెట్టుకుందాం, నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమం పెట్టుకుందాం. పార్టీ తరఫున ఇంకొక పేరు యాడ్ చేసి చేయవలసిందిగా నా సూచనగా, వారు పాటిస్తారా పాటిస్తారా సెక్రటరీగా నా సూచనగా తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమం చేసినటువంటి వీళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రిన్సిపాల్ గారు మీరు కోరిన విధంగా ఫ్యాన్స్ ఇవ్వడం ఒకటే కాకుండా కమిషనర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ ఫ్యాన్స్ ఫిట్ చేయించే బాధ్యత మీరు తీసుకొని ఫిట్ చేయించాల్సిందిగా, ఫ్యాన్లు ఫిట్ అయినాక మళ్ళీ ఒకసారి మనం పోయి చూద్దాం. ఓకేనా? Thank you one and.